క్షమాపణ యొక్క శక్తి మీ అన్ని సంబంధాలను ఎలా మెరుగుపరచాలి వివరణ ఆచరణ విధానము 24 FEBRUARY 2024. మనల్ని మనం క్షమించుకోవడం ద్వారా మనం మనపైన ప్రేమ, అంగీకారం ఇంకా మన గతం నుండి నేర్చుకునే అవకాశాన్ని కల్పించుకుంటాం. మీ ఆత్మను ఇబ్బంది పెట్టే గాయాలను ఈ రోజు నుండే ఆచరించాలని మరియు క్షమాపణ యొక్క శక్తిని తీసుకొమ్మని మిమ్మల్ని వేడుకుంటున్నాను. కోండి, స్పృహతో వాటిని వదిలేయడానికి ఎంచుకోండి. హృదయపూర్వకంగా మాట్లాడండి, ఒద్దికగా ఉండడం కోసం చూడండి మరియు మిమ్మల్ని కట్టిపడవేసే బంధాలను వదిలివేయండి. క్షమాపణను మీ లోపల శాంతికి మార్గంగా తీసుకోండి, అప్పుడు అది మీ సంబంధాలను, మీ దృక్పథాన్ని మరియు మీ జీవితాన్ని మార్చే విధంగా గమనించండి. క్షమాపణ అనేది ఒకసారి చేసే పని కాదు, జీవితాంతం చేసే సాధన అని గుర్తుంచుకోండి. అది మిమ్మల్ని ప్రకాశవంతమైన రేపటి వైపుకు నడిపించే ఒక వెలుగుగా ఉండనివ్వండి. క్షమించే శక్తిని తీసుకోండి, మీరు హీలింగ్ మరియు ఎదుగుదల అనే విషయాలలో ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు అది మీ దారిని ప్రకాశవంతం చేస్తుంది. క్షమాపణ ఇతరుల కోసం కాదు, మీకు బాధ లేదా హాని కలిగించిన వారిని క్షమించండి. క్షమాపణ ఇతరుల కోసం కాదు, అది మీకోసం అని గుర్తుంచుకోండి. క్షమించడం అంటే మరచిపోవడము కాదు, కోపం లేకుండా గుర్తుంచుకోవడం. ఇది మీ శక్తిని విడుదల చేస్తుంది, మీ శరీరం, మనస్సు మరియు ఆత్మలకు స్వస్థత చేకూరుస్తుంది. క్షమాపణ శాంతియుతమైన నూతన ప్రదేశానికి మార్గాన్ని తెరుస్తుంది. ఇలాంటి మీ సాధన మీకు ఏమి జరిగినా, మీరు ఎక్కడైనా పట్టుదలతో ఉండగలరు. క్షమాపణలను తెలుపు విధానము: నన్ను నేను క్షమించుకొన్నాను. నన్ను నేను క్షమించుకొన్నాను. నన్ను నేను క్షమించుకొన్నాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. అందరినీ క్షమించాను. విశ్వశాంతిని, విశ్వశక్తిని అందించిన విశ్వమునకు ధన్యవాదములు మరియు అత్యున్నతమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. క్షమాపణ ఉపయోగాలు. 1. ఇది తక్షణ మనశ్శాంతిని ఇస్తుంది. ఇది ఆత్మకు సవాలును ఎదుర్కొనే గొప్ప శక్తిని ఇస్తుంది. ఇది తగినంత శక్తిని నివారించడం ద్వారా మనస్సును ఆలోచన లేని దశలో ఉంచుతుంది. 4. అది శక్తిని ఇచ్చి మానవుని పరమాత్మను చేస్తుంది. 5. ఇది మనస్సును ఎల్లప్పుడూ స్పృహలో ఉంచుతుంది. 6. పరమాత్మ వల్ల కాస్మిక్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. వీడియో క్షమాపణ యొక్క శక్తి మీ అన్ని సంబంధాలను ఎలా మెరుగుపరచాలి అనేది ఆంగ్లంలో ఉంది.
మేము తెలుగు వీడియోకి అనువదించాము మరియు యూట్యూబ్లో అప్లోడ్ చేశాము. వీడియోను చూసిన, అర్థం చేసుకుని మరియు అనుసరించిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము మరియు మేము విశ్వానికి అత్యున్నత ప్రేమతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.